IT మంత్రి ఏంటంటే వాళ్ళు ఏది మామిడికాయ పచ్చళ్ళు అభివృద్ధి అట్లాంటివి తీసుకొచ్చే చెప్తే. అది ఒంగోలు అండి, ఏపీ.
ఓకే, ఎలా ఉంది జగన్ గవర్నమెంట్?
అంతగా ఏం చెప్పుకోదగ్గ లేదండి. ఓకే, మేనేజ్ అంతే.
ఓకే, అంటే ఈ 4 ఇయర్స్ ఏం డెవలప్ చేశాడు ఇప్పుడు జగన్?
ఏం డెవలప్మెంట్ ఉంది అండి? అదే జనాలకి డబ్బులు ఇవ్వటం అయితే డెవలప్మెంట్ అండి. చిన్నపిల్లలకి డబ్బులు ఇవ్వటము అట్లాంటి డెవలప్మెంట్ అయితే ఉంది. కానీ మాలాంటి నిరుద్యోగులకి అయితే ఏమి డెవలప్మెంట్ లేదండి. ఆల్మోస్ట్ 90% నాలాంటి యువత మొత్తం ఇట్లా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వస్తున్నారు తప్పితే మన స్టేట్లో ఉండి చేసుకోవాలనే ఇదైతే ఎవరికి రాలే.
అంటే కొంతమందికి నేను 1 lakh jobs release చేశాను ఏపీలో అని అన్నారు, మరి అది ఎంతవరకు నిజమంటారు?
ఏదండి కానిస్టేబుల్ జాబ్స్ ఒకసారి మనకి చూపించండి. కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐ కానీ, గ్రూప్ 2 కానీ నోటిఫికేషన్ మాకు చెప్పండి, ఎప్పుడు రిలీజ్ చేశారు ఏందని. ఏం లేదు కదా. అట్లాగే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ కానీ చెప్పండి, ఏముందా ఏపీలో? మీరు టక్కుని చెప్పండి, ఏం లేదు కదా. మరి ఇంకా అభివృద్ధి అనేది ఎలా ఉంటుందండి?
ఓకే, IT ఏమన్నా డెవలప్?
IT అదే ఏం లేదు కదా, మొత్తం అందరూ ఇటే ఉన్నారు. ఇప్పుడు సగం మన సంక్రాంతికి వస్తే ఆల్మోస్ట్ 90%, 50% మొత్తం ఇటు హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్ళిన వాళ్ళు కదండి. అంటే జాబ్ కోసం వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా. సో ఇంకా మన స్టేట్ లో చేసుకుందాం, మన ఊర్లో చేసుకుందామనే ఇదేం లేదు, తెలియదు కదా ఏమి డెవలప్మెంట్.
మరి ఈ 4 ఇయర్స్ IT మంత్రి ఏం చేశారంటారు?
IT అంతా ఏంటంటే వాళ్ళు ఏది మామిడికాయ పచ్చళ్ళు అభివృద్ధి అట్లాంటివి తీసుకొచ్చే తప్పితే అభివృద్ధి కానీ ఇట్లా ఏం లేదు. జనాలకు ఫ్రీగా డబ్బులు ఇచ్చి జనాల్ని సోమరిపోతులు చేయటమే ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఈ 4 ఇయర్స్ లో జగన్ ఏంటంటే అందరికి అమ్మఒడి వేస్తున్నాను అన్నారు కాలేజ్ స్టూడెంట్స్. కొంతమందికి కొంతమందికి హాఫ్ వస్తుంది, కొంతమందికి ఫుల్ వస్తుంది అని. అంటే ఎలా అంటారు అది? అసలు నిజంగా వస్తుంది అంటారు లేకపోతే అసలు ఏం రావట్లేదు అంటారు?
ఏమన్నా నాకు అది సరిగ్గా తెలియదు. కాకపోతే ఆ జనాలు మాట్లాడేది ఏంటంటే ఒకసారి 13,000 ఇస్తా అన్నారు, మళ్ళీ కొంతమందిని తగ్గించే మార్గం చేస్తున్నారు తప్పితే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇచ్చే మార్గం అయితే చేయట్లా. ఇప్పుడు నేను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ చేసేటప్పుడు మా స్కాలర్షిప్ వస్తుంది అన్నారు, మళ్ళీ తర్వాత సెకండ్ ఇయర్ కల్లా లేదు, రావట్లేదు. ఇచ్చేవాళ్ళు స్టార్టింగ్ లోనే మాకు చెప్పాలి ఇస్తున్నాము ఇవ్వట్లేదని. ఇప్పుడు చిన్నపిల్లలకి అమ్మఒడిని ఇచ్చేసారు, మరి అలాంటి పీజీ చేయాల్సిన వాళ్ళు ఎంబీఏ విద్యార్థులు లేదంటే ఎంసీఏ విద్యార్థులు వీళ్ళందరికీ ఇంకా నష్టమే కదా. వాళ్ళు ఇప్పుడు అమ్మఒడి అంటే చిన్నపిల్లలకి వాళ్ళు 15,000 20,000 ఇచ్చి చదివించుకోలేరా? మా లాంటి యువత అనుకో ఎంసీఏ ఎంబీఏ హైయర్ క్వాలిఫికేషన్కి చాలా అమౌంట్ అవుతుంది. మాకు అది మాకు ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. అది దాంతోపాటు ఉద్యోగాలు కూడా ప్రొవైడ్ చేస్తే మాకు ఎంతైనా యూజ్ ఉంటుంది. కానీ మేము ప్రతి వాళ్ళు హైదరాబాద్ వచ్చి బెంగళూరు వచ్చి సొంతలకి గ్రామాలకి దూరంగా ఉండి అది కరెక్ట్ కాదు కదా. అభివృద్ధి ఉండాలి కదా. డబ్బులు ప్రతి పదానికి డబ్బులు ఇస్తున్నారు, అవన్నీ ఎంతవరకు ఉపయోగపడతాయి? ఆ క్షణం వరకు ఉపయోగపడుతుంది. దాని ద్వారా కరెంటు బిల్ అని అదని ఇదని పెట్రోల్ బిల్ అని మొత్తం రేట్లు పెరుగుతున్నాయి. ఇస్తున్నారు, దాని ద్వారా తీసుకుంటున్నారు తప్పితే అభివృద్ధి ఉందనుకోండి, కొత్త కంపెనీలు వస్తాయి, కొత్త అక్కడే చేసుకుంటాం మేము. ఇట్లా టౌన్స్కి వచ్చి హాస్టల్లో ఉండి ఇబ్బంది పడతాయి, ఇవన్నీ అనవసరం కదా.
ఓకే, రాజధానుల గురించి ఏమంటారు? 3 రాజధానుల గురించి.
మూడు రాజధాని ఇంకేముందండి, ఒక రాజధానికే మనకి ఇప్పుడు పొజిషన్ లేదంటున్నారు. అట్లాంటిది మూడు సరే మూడు పెట్టారు, ఏదైనా అభివృద్ధి ఉందా?
మెయిన్ అభివృద్ధి చూసుకోవాలి కదండి. డబ్బులు ఇస్తున్నారంటే అది ఎంతవరకు ఇది? ఈ రోజు ఇస్తారు, రేపు ఇస్తారు. ఎక్కడి నుంచి ఇస్తున్నారు? మన డబ్బులు మనకి ఇస్తున్నారు కదా. అభివృద్ధి ఎక్కది? అభివృద్ధి అంటే మేము అక్కడే ఉంటాం కదా.
ఓకే, మరి మళ్ళీ జగనే వస్తే ఏపీ పరిస్థితి?
చెప్పలేమండి. మేమైతే ఏపీలో ఉండదలుచుకోలేదు, ఇక్కడే తెలంగాణ సెటిల్ అయిపోతాం.